మైత్రి మీడియా న్యూస్ ఛానల్ కు స్వాగతం మరా మరాఠీ అని మరాఠీ నగర్ అనే ఒక విలేజ్ నుంచి అనే అనే గ్రామానికి చెందిన నల్లాబూతుల రమణమ్మ వాళ్ళ వాళ్ళ ఆయన సుబ్రహ్మణ్యం ఇద్దరు కలిసి పువ్వురు అలా కూతురు దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వచ్చేటప్పుడు సుమారుగా టపా సెంటర్కి వచ్చేటప్పుడు మళ్ళీ ఏదో రాజుపాలం ఇంటికెళ్ళే దీంట్లో వస్తువుకి తీసుకెళ్తాం తీసుకెళ్దామని మళ్ళీ రైట్ సైడు టర్న్ చేసేటప్పుడు ఒక వెహికల్ సుమారుగా ఏదో ఎక్కడ నుంచి వెహికల్ అదురటం వల్ల బండి కింద పడి వెంటనే ముందున్న ఇద్దరు వెనక భార్య ముందు భార్య భర్త అడుగుతున్నారు టీవీ ఎక్సెల్ బండి వాళ్ళతో కింద పడిపోయినారు అనుకుంది ఆ పడిన టైంలో వెనక నుంచి ఏదో ఒక వెహికల్ వచ్చేసి ఆ ఏదైతే మధ్యలో పడిందో రమణమ్మని మధ్యలో నుంచి తొక్కించుకొని పోవడం వల్ల కరెక్ట్గా ఆ యొక్క మా పట్ట మీద నుంచి వెళ్ళింది కాబట్టి బాడీ ముచ్చును కూడా అయింది అతనికి కూడా దెబ్బలేమీ లేవు కానీ యొక్క అదృటం వలన ఏమైనా ఇంకా స్ప్రోలోనే ఉన్నాడు వెంటనే మనకి అమెరికాలు చెప్పడం వలన మనం నేను నేను నా చెప్పి వచ్చేసి వెంటనే అతన్ని ఆటోలో అపోలో హాస్పిటల్కి పంపించాను వాడిని ఇక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ పంపించేసి వాళ్ళ కొడుకులు కూడా వచ్చారు కొడుకు దగ్గర చిన్న కొడుకు దగ్గర రిపోర్ట్ తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేసేసి వెహికల్ని కూడా మ్యాక్సిమం ఐదు మీద సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి అన్ని సీసీ కెమెరాలు కూడా చూసి పనులోనే ఆ యొక్క లారీని కూడా ట్రేస్ చేస్తాము తెలియజేస్తాం બાઇક આવેલો બાઇક આવે બાઇક દેને આрио એડો બોસ મામે નમસ્કાર